నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. కోయ భాషలో ప్రసారం చేస్తున్న మాజీ ఎమ్మెల్యే తాటి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం అన్నపురెడ్డి మండలం ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి నామా నాగేశ్వరరావును గెలిపించాలంటూ అన్నపురెడ్డిపల్లి మండలంలో విస్తృతంగా ప్రచారం నిర్వహించి ఉపాధి హామీ కూలీల దగ్గరకు వెళ్లి కాంగ్రెస్ పార్టీ మోసాలను కోయ భాషలో వివరిస్తున్న అశ్వారావుపేట మాజీ ఎమ్మెల్యే తాటి వెంకటేశ్వర్లు. S R seven T V news reporter కారం నాగేంద్రబాబు.
మా బాధకు మొత్తం తెలుసా? ఆయ్? ఇది బాత ఇది ఈయన వేనుండు నామా నాగేశ్వరరావు గారు మన ఎంపీ, మళ్ళీ నేను గెలిపిస్తావాలి. ఈడు వేను నేను ముఖ్యమంత్రి కేసీఆరే కదా. మరి ఈయన మంచి వాడేగా చెడ్డవాడ?
మరి ఓడే రైతు బంధు ఇస్తున్నాం మరి.
రైతు బంధు ఓడేస్తున్నావు కదా, శబాష్. రైతు బంధు కేసీఆర్ ఇస్తున్నాడు, వాళ్ళే చెప్తున్నారు. మరి పోడు భూమి పట్టా వత్తక మీనాటే బేనో ఇస్తుండు కేసీఆర్ ఇస్తావు కదా.
వస్తా. కేసీఆర్ ఇస్తావు.
మరి వాడు కేసీఆర్ గుర్తు కారు గుర్తే కదా, మరి కారు ఇంక వాటవాలి కదా ఓటు.
కారు గుర్తే.
మరి మన పీకింగ్ పెళ్ళెత్తుకు కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తుండో ఇదిలో
ఇస్తా పదమూడు వేల రూపాయలు వస్తున్నా కూడా.
మరి బంగారం ఇచ్చిండా? మరి కాంగ్రెస్ వారు బాతకెత్తారు ఓటుకు నెస్కే లక్ష కూడా మమ్మ ఇస్తాం, మళ్ళీ తులం బంగారం కూడా ఇస్తాం. ఇస్తున్నా ఆ లక్ష ఇదిలో ఈ తులం బంగారం.
ఏదిలో
ముక్కలోరికి మన కేసీఆర్ రెండు వెయ్యి ఇస్తుంది, ఒంటరి మహిళలకి. ముక్కలోరికి రెండు వెయ్యి, వికలాంగులు మూడు. మన గవర్నమెంట్ లో రెండు వేలు అప్పుడు ఇచ్చాం. కాంగ్రెస్ వాళ్ళు ఎలక్షన్ ఏమన్నారు? ఏ మేము మమ్మల్ని గెలిపించండి, ఇరవై ఐదు వందలు ముసలోళ్ళకి, నాలుగు వేలేమో కాదు నాలుగు వేలేమో ముసలోళ్ళకి, ఇరవై ఐదు వందలేమో ఒంటరి మహిళకి అన్నాడు. ఇచ్చిండా?
ఇవ్వాల, అది ఇవ్వాల, ఇది ఇవ్వాల, ఏది ఇవ్వాల?
ఇస్తుండా? నాలుగు నెలలు కత్తే బే నెలలకు ఆరు నెలలకి ఇవ్వాలి కదా. సరే మీరు అతుకు పేపర్ తోడతాం, మీరు మా మూడున్నాం, టీవీ తోడన్నాం, మీరు లోన్ అతుకు టీవీ వాటి మళ్ళీ బే సీరియల్ పాత సినిమా ఊడుతాం, మమ్మ పోన వార్తా ఊడుతాం, వార్తా ఊడుతాం ఎక్కువ. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కారు గుర్తుకోవటం వాటవాలి, నాటి నోరు కంచి కెత్తవాలి. పోడు భూమి పట్టా ఇస్తుంది కేసీఆర్ కారు గుర్తు, కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు ఇస్తుంది కేసీఆర్, రెండు వేలకు రూపాయలు పెన్షన్ ఇస్తుంది కేసీఆర్. కాబట్టి మన నామా నాగేశ్వరరావు గారిని గెలిపిస్తూ మనకు మంచి జరిగితే మీరందరూ కూడా కారు గుర్తుకు ఓటు వాటవాలి. అర్థమైతే ఇది కూడా ఇలా ప్రేమ ఇప్పుడు రమేష్ రాంబాబు అటు తిరుగు. అటు తిరుగు.